Friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేము బాగున్నాం.
మూత మొదలుతావు కూర పక్క పెడతాను.
మాది ఈరోజు స్పెషల్ ఏంటంటే గోంగూర చికెన్.
చికెన్కి సాల్టు, ఆ కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాల పొడి పట్టించి వదిలేసాను బాబు పది గంటలు పది నిమిషాల ముందు.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి
ఇది నూనెలో వేపేసి దాంట్లోకి తీర్చి గోంగూర పక్క ఉడుకుతుంది.
అదిగోండి గోంగూర అటువైపు ఉడుకుతుంది ఫ్రెండ్స్.
చికెన్ చికెన్ వేపుతున్నాం ఫ్రెండ్స్.
అదిగోండి
ముందు
ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, ఉప్పు, కారం, నూనె.
ఇవి వేసాను. నూనె ఎసరు పెట్టాను. ఇందులో నూనె వేయలేదురా.
ఇందులో నూనె
సాల్టు, కారము, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాల పేస్టు, పొడుము వేసి ముందు కలిపేసి పది నిమిషాల ముందు ఉంచాను ఫ్రెండ్స్.
అదిగో అదిగోండి
ఇదిగో ఏపిడి చేసి పక్కకి ఎట్టేసి అప్పుడు ఉల్లిపాయ వేపి అప్పుడు కూర వేసేటాడు చూద్దరు కానీ అలాగా
అదిగోండి ముందుగా వేపు పెట్టుకుంటున్నాము. కొంతమంది అది ఇది కలిపి వేపకుండా వండేసుకుంటారు.
అలా వండేసుకోవచ్చు.
మేమైతే వేపుకొని వండుకుంటున్నాం ఫ్రెండ్స్. ముందు మేము నూట యాభై రూపాయలు చికెన్కి ఇరవై రూపాయలు గోంగూర, మరి ఎక్కువైనా పులు.
రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు రూపాయలు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు ఫ్రెండ్స్
అదిగోండి ఐదు రూపాయలు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు.
కోసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా లేదు, ఇంకా వేస్తాం. చికెన్ వేగిపోయాక అది తీసేసి అప్పుడు ఉల్లిపాయలు వేపి ముందుగా నీసు కంప రాకుండా ఫ్రెండ్స్ ఇది ఎత్తుకోవటం.
అదిగోండి అదే
అయితే వాసన వచ్చేస్తుంది కదా చికెన్.
గోంగూర ఉడికిపోయాక
ఉడకలేదు, నువ్వు ఇలాగెళ్ళాక ఉడకలేదు, పొయ్యి ఆరిపోయింది అనుకున్నాను. అప్పటికి నిన్న నుంచి వాసన వస్తుంది, ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు. ఆంటీ పైకి తెచ్చి వండుకుంటుంది, ఎవడమ్మా ఎక్కుతాడు.
నీట్గా కడిగేసుకొని గోంగూర ఉడకబెట్టుకుని చికెన్ వేపుకొని అప్పుడు ఉల్లిపాయ అదే పచ్చిమిర్చి.
ఉల్లిపాయ వేపేసి పచ్చిమిరపకాయ అని మళ్ళీ కారం వేసి కొద్ది గాలికంతా కట్టాను అలా తీరా ఫ్యాన్ అయితే అది దూగర దులుపుతుంది కదా పడిపోతుంది.
పర్లేదు, మరి వెళ్తురు ఎక్కువైనా వీడియో క్లారిటీ రావట్లేదులే, ఉన్నాయిలే.
ఒక పది నిమిషాలు పట్టాలి యారు, ఎందుకంటే దులుపుడు రోజు రోజుకి గడిచిపోతుందమ్మా, దులుపుకోలేకపోతుంది. నాకేటి టైం ఉండదమ్మా అని మళ్ళీ దులుపుతాక ఉండదు. మానేయాలంటే మళ్ళీ ఇప్పుడు వరకు రెండు నెలలు మానేసింది కదమ్మా. మరి మే నెల ఇరవై నుంచి జూన్ నెల ఇరవైకి నెల.
అవును,
మనం పద్నాలుగున వెళ్ళాం ఊరు, పదహారున వచ్చి ఆకు వేసేస్తారు.
ఉమ్. అలాగే ఆకేసేస్తారు డైరెక్ట్గా.
కూర ఉడుకుతుంటే దానిపైన వేసేస్తారు. ఇప్పుడు మాంసమైనా అలాగే వేసేస్తాం. ఇప్పుడు అలాగే వేయటం మానేసాను నేను, ఎందుకంటే ఇలాగ ఇలా కలుపుతుంటే ముక్కలు అయిపోతాయి అనేసి ఇంకా మానేసాను.
నేను ఇలా వండుతాను.
మంగా గారు మూడు రోజులు వేయించింది, వేళ వచ్చారు.
ఉమ్.
ఎక్కడ భోజనాలు లేవులాగా ఉన్నాయి. నిన్న మధ్యాహ్నం వండుకున్నాను దొండకాయ, రాత్రి పెట్టారు వాళ్ళు అన్నం. వెయ్యి ఒక్క రూపాయలు ఇచ్చారంట రెండు రోజులకి పేకాట ఆడుకున్నందుకు, టీలు కాసినందుకు. టీలు కాయటమే చెప్పుతుంది మరి డబ్బు.
ఉహు.
మనం పని చేస్తేనే కదా డబ్బు ఇస్తారు ఎవరైనా.
అదే కదా. అదే.
ఉద్యోగాలు అందరూ పేకాట ఆడుకున్నారంట. పదకొండు గంటలకి పన్నెండు వేసాను.
ఉమ్.
చికెన్ వేసేసి ఇచ్చేసాను.
అదిగోండి ఫ్రెండ్స్, చికెన్ ఏ పీస్ పక్క తీసింది.
అది
ఇదిగోండి
ఇందులోనే ఉల్లిపాయ ముద్ద వేసాను.
ఇదిగోండి ఉల్లిపాయ ఉల్లిపాయ వేపిస్తుంది ఇందులోనే.
అవి వేగిన తర్వాత అప్పుడు మళ్ళీ ఉప్పు కారము అన్నీ వేసి ఇవి వదిలేయాలి ఫ్రెండ్స్.
ఇది ఉల్లిపాయ వేగిపోయాక
తీస్తున్నామమ్మ, మూత తీసేనా చూడు.
టీ ఉల్లిపాయ వేగిపోయాక ఫ్రెండ్స్ ఉప్పు కారం అది వేస్తుంది, మళ్ళీ వేస్తుంది కొంచెం కొంచెం.
మళ్ళీ కారం వేస్తాను.
అప్పుడు చికెన్ ముక్కలు వేస్తావా ముందు గోంగూర?
ఇదంతా వేసేస్తాను రా. ఇది ఉడికేటప్పుడు అప్పుడు రుబ్బేసి పక్కన పెట్టుకుంటాం, అప్పుడు వేస్తాం.
ఉమ్. అదే.
ఈ లోపల ఒకసారి ఇంటికి వెళ్ళొద్ది కానీ కూర తాలింపు పెట్టేసి మూత పెట్టేసాక
ఉమ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కూర వేసే ఉప్పు కారం వేసాక ఈ కూర వేసేస్తావా?
వేసేస్తాను, మూత పెడతాను.
ఉమ్, ఉమ్.
ఇది దగ్గర ఉడుకుతుంది అన్నట్టుడికి ఇది రుబ్బేసి పెట్టుకుంటాం కదా, కొన్ని నీళ్ళు ఉన్నాయి అన్నట్టు అది వేస్తాను.
గోంగూర ఆహా.
మరి ముక్కతోటి అయితే ముక్క ఉడకపోయినట్టు అయిపోతుందని కూర అయిపోయినట్టు లెక్క ఇంకా గోంగూర వేస్తే
అదేలే ఫ్రెండ్స్, ఉల్లిపాయ వేగిపోయాక ఉప్పు కారం వేసి
వెయ్యాలి మళ్ళీ కొద్ది కొద్దిగా.
ఉప్పు కారం వేసి గోంగూర ఇదేంటి చికెన్ వేసేస్తుందంట ఫ్రెండ్స్. చికెన్ వేసి ఉడుకుతుంది అన్న టైంలో గోంగూర వేస్తుందంట. అప్పుడు కూర రెడీ అయిపోయినట్టే. మీకు లాస్ట్లో కూర అయిపోయాక ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అర్థం అప్పుడు మళ్ళీ ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.